యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం హైందవ శంఖారావం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా విజయవాడలో ఈ నెల 5న హైందవ శంఖారావం కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ చేపడుతూ ఉంది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందూయిజమంతా ఏకం కావాలి, హిందువులంతా వచ్చి సభను బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని కోరుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు వేంపల్లె పట్టణంలో విశ్వ హిందూ హైందవ శంఖారావానికి తరలి రావాలని నినాదంతో ముఖ్యంగా వేంపల్లె పట్టణంలో భారీ ర్యాలీని చేపట్టారు భారతీయ జనతా పార్టీ తరఫున. ఈ ర్యాలీ బ్రహ్మాండంగా జరిగింది. మొత్తం కుటుంబ పెద్దల కానుంచి అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. బ్రహ్మాండమైన ర్యాలీని వేంపల్లెలో చేపట్టారు. అటు తర్వాత మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఈ కార్యక్రమానికి హిందువులంతా హాజరు కావాలి అని, హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అని, హిందువుల యొక్క సామర్థ్యం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని, ముఖ్యంగా దేవాలయాల్లో హిందువులకు సంబంధించిన వాళ్ళే ఉండాలి అని, హిందూయేతర వాళ్ళను వారి వారి ఎక్కడైతే ఉద్యోగాలు ఉన్నాయో అక్కడ వాళ్ళను బదిలీ చేయాలి అని, హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళే హిందూ దేవాలయాల్లో పని చేయాలి అని ఈ డిమాండ్ కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ కార్యక్రమాన్ని మొత్తం ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ పరిషత్ సంఘం అనేది భారీగా భారీగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు తీవ్ర సన్నాహాలు చేస్తూ ఉంది. గతంలో విజయవాడలో ఈ కార్యక్రమ సమావేశాలను, దిశానిర్దేశాలను నిర్ణయించడం జరిగింది. విశాఖపట్నంలో కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసేందుకు అనేక రకాలైన సభలు, సమావేశాలు ఏర్పాటు చేశారు. సూచనలు, సలహాలు కూడా ఇచ్చారు. అందులో భాగంగా కడప జిల్లా అయితేనేమి, అటు తర్వాత రాయలసీమ అయితేనేమి, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ యావత్ జిల్లాలు అయితేనేమి, మొత్తం అంతా కూడా ఈ హైందవ శంఖారావాన్ని 5వ తేదీన విజయవంతం చేయాలి అని విశ్వ హిందూ పరిషత్ తమదైన శైలిలో యుద్ధ ప్రాతిపదికన కొన్ని కార్యక్రమాలను చేపట్టడం గమనార్హం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.